మేడ్చల్ జిల్లా కాప్రా సర్కిల్ పరిధిలోని మీర్పేట హెచ్బి కాలనీ నాలుగో డివిజన్లో Tirumala Nagar colony welfare association play ground లో సద్దుల బతుకమ్మ సంబరాలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కార్పొరేటర్ జర్రిపోతుల ప్రభుదాస్ హాజరయ్యారు. గౌరమ్మ పూజలో పాల్గొని కాలనీ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండే విధంగా చూడాలని గౌరమ్మను కోరారు. కాలనీ ఆడపడుచులందరికీ సద్దుల బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు పి మల్లేష్ గౌడ్, నాయకులు ముత్యం వెంకన్న గౌడ్ మాట్లాడారు. Tirumala Nagar welfare association committee సమిష్టిగా రెండు సంవత్సరాల కాలంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశామన్నారు.
వచ్చింది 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 పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెటూరు.
ఓం మంగళగౌరీ మాతా కీ, దుర్గా భవానీ మాతా కీ, శ్రీ మాతా కీ, హర నమః పార్వతీ పతయే, హర హర మహాదేవ శంభో శంకర. ధర్మపత్ని సమేతస్య సపత్రీ పుత్రకస్య సభ్రాతృకస్య చ. చెప్పండి అందరూ కూడా. క్షేమ క్షేమ ధైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం దైవ ప్రీత్యర్థం మంగళగౌరి దేవత ఉద్దిశ్య మంగళగౌరి దేవత ప్రీత్యర్థం మంగళగౌరి దేవత సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం మమ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం మమ వ్యాపార వ్యవహార ఉద్యోగాభి దినదిన అభివృద్ధ్యర్థం మమ పుత్రి పుత్రకస్య అఖండ విద్య ఉద్యోగ కళ్యాణ యోగ్యత సిద్ధ్యర్థం మమ మనోవాంఛ ఫలసిద్ధ్యర్థం లోక కళ్యాణార్థం యథాశక్తి మంగళగౌరి దేవత ఆరాధన షోడశ ఉపచార పూజాంచ అహం కరిష్యే. ఓం గణపతే కలశస్యముఖే విష్ణుకందే రుద్రఫలారామూలే భక్తభక్తోబంధామధ్యే మాతృమక్షోదరావరः సర్వే సప్తద్వీపంగైస్థితా సర్వే కలశాంతవార్తా గాయత్రీ దేవతామత్రే రాంతకృష్ణేన దేవతా ఆయాందేవ భూతార్థం. ఓం హిరణ్యవర్ణాం హరణీం సువర్ణరసప్రదాంగాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదోపపామాః వామహావహజాతవేదో లక్ష్మీమనపగామినీస్యామి హిరణ్యం ధేజం నామస్సుందరుదానః అశ్వపూర్వాం మధ్యామస్తినాథ ప్రబోధేంద్రియం దేవేపహ్వయేర్వా దేవేర్వసదా తాంసోస్మినారణ్యప్రాకారో మార్గాంజనం కృష్ణాం సదా మంగళనాంగాం శ్రీయం చంద్రాం ప్రభాస యథాజ్వలం.
ఇక్కడే ఉన్నా, ఇక్కడే ఉన్నా.
తెలంగాణ బతుకమ్మ పండుగ అంటేనే దసరా అంటేనే బతుకమ్మ పండుగ. మేము కూడా చిన్నప్పుడు కూడా తంగెడ పూల గురించి పొద్దున్నే లేచి ఆ, పూలు ఆ, తీసుకురావడము, బతుకమ్మను పెంచడం పెద్ద ఉత్సవంగా నడిపించుకునే వాళ్ళము. అదే స్ఫూర్తిగా తీసుకొని మేము ఈ కమిటీ వచ్చాం కూడా మూడు మూడు సంవత్సరాల నుంచి కూడా ప్రతి మహిళను కూడా ఇక్కడికి బతుకమ్మ తీసుకొచ్చే విధంగా ఏర్పాటు కూడా మేము కమిటీ మెంబర్లు అందరం కూడా శ్రమపడి బతుకమ్మ బుట్టలు ఏర్పాటు చేసి వాళ్లకు మంచి బతుకమ్మ పేర్చిన వాళ్ళకు కూడా బహుమతులు ఇచ్చుకుంటా వాళ్ళని ప్రోత్సహించుకుంటా ఈ కార్యక్రమం ముందు తీసుకుపోతున్నాము. ఈ కృషి అంతా మా కమిటీ మెంబర్స్ అందరిది. మేము కూడా ఇది కూడా కాలనీ డెవలప్మెంట్ చేసుకుంటూ మరి ఈ మధ్యనే మేము ఒక రెండు సీసీ కెమెరాలు కూడా కాలనీ ప్రతి గల్లీలో పెట్టించుకున్నాము. ప్రతి రోడ్లు సీసీ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ ప్రతి కార్యక్రమం మేము కమిటీ ముందు తీసుకుపోతున్నాము. మేము ఒకళ్ళమే కాదు, కమిటీ మొత్తం.
తెలంగాణలో బతుకమ్మ పండుగ ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పేసి ఆడపడుచులందరూ ఎదురు చూసేటువంటి పండుగ. ఈ పండుగను తెలంగాణలో ప్రతి పల్లెటూరులో కూడా ఊరు ఊరున పల్లె పల్లెన పెద్ద ఎత్తున బతుకమ్మ పండుగ జరుపుకున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. తెలంగాణ ఏర్పడిన తర్వాత బతుకమ్మ పండుగను చాలా బ్రహ్మాండంగా ఘనంగా జరుపుకున్నటువంటి చరిత్ర ఈ తెలంగాణలో ఉంది. దాని ఫలితంగా ఈరోజు ఈ తిరుమల నగర్ అసోసియేషన్ కొత్తగా ఏర్పడిన తర్వాత ప్రెసిడెంట్ మల్లేష్ గౌడ్ గారి ఆధ్వర్యంలో, సెక్రటరీ అమర్బాబు గారి ఆధ్వర్యంలో, ఈ ఇక్కడ ఉన్నటువంటి కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున గత మూడు సంవత్సరాలుగా చాలా గ్రాండ్గా ఇక్కడ బతుకమ్మ పండుగ జరగడం జరుపుకోవడం చాలా మాకు సంతోషకరంగా ఉంది. ఎందుకంటే గతంలో ఈ అసోసియేషన్ ఉందా లేదా అనేది కూడా తెలియదు. ఈ తిరుమల నగర్ అసోసియేషన్ కొత్తగా ఏర్పడినటువంటి గత మూడు మూడు సంవత్సరాల నుంచి పెద్ద ఎత్తున అనేక కార్యక్రమాలు తీసుకొని ఇక్కడ ఈ బతుకమ్మ పండుగను చాలా పెద్ద ఎత్తున ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందరూ కూడా ప్రతి మహిళ కూడా ఈ కాలనీలో ఉన్నటువంటి ప్రతి ఇంటింటి మహిళ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి అందరూ వచ్చేసి ఇక్కడ మీరు చూశారు. ఇప్పుడు చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. అలాగే ఈ పండుగ జరుపుకోవడానికి మరి మన స్థానిక కార్పొరేటర్ ప్రభుదాస్ గారిని కూడా ఇక్కడికి ఇన్వైట్ చేయడం జరిగింది. మరి అందరూ కూడా ప్రతి మహిళ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా తిరుమల నగర్ అసోసియేషన్ తరఫున పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ మల్లేష్ గౌడ్ గారు ప్రెసిడెంట్ అయిన తర్వాత, సెక్రటరీ అమర్బాబు అయిన తర్వాత కూడా అనేక కార్యక్రమాలు తీసుకొని ప్రతి పండుగను కూడా చాలా విజయవంతంగా చాలా దిగ్విజయంగా జరుపుకోవడానికి మరి వీళ్ళందరూ కారకులు. దాంతోపాటు ఈ కాలనీలో ఉన్నటువంటి ప్రతి వాళ్ళు కూడా మరి అందరూ కోఆపరేట్ చేస్తున్నారు కాబట్టి ఇంత సక్సెస్ఫుల్గా చూసు మరి ఈ కార్యక్రమాలు దిగ్విజయం చేయడానికి అందరూ కూడా సహకరిస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరికి మేము పేరు పేరున హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కాబట్టి మరి ఇంత పెద్ద ఎత్తున చేస్తున్నటువంటి ఆర్గనైజ్ చేస్తున్నటువంటి మల్లేష్ గౌడ్ గారిని, ప్రెసిడెంట్ గారిని కూడా ఇప్పుడు మాట్లాడతారు. మరి వారి మాటల్లోనే మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దామని చెప్పేసి కూడా నేను విజ్ఞప్తి చేస్తూ అందరికి కూడా పేరు పేరున ఈ బతుకమ్మ పండుగ సందర్భంగా కాలనీలో ఉన్నటువంటి అందరికీ కూడా నేను పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు, పండుగ శుభాకాంక్షలు కూడా, దసరా అడ్వాన్స్ దసరా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ మల్లేష్ గౌడ్ గారిని కూడా మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
మళ్ళీ సార్.
తెలంగాణ సంస్కృతిని ప్రపంచానికి చాటి చెప్పడానికి బతుకమ్మ రూపములో బతుకమ్మను పేర్చి ఆడి ప్రపంచానికే చాటి చెప్పిన ఆడపడుచులం. ఇక్కడ తిరుమల నగర్ అసోసియేషన్ తరఫున వీ- వీళ్ళ ప్రోత్సాహం ఉంది. చుట్టుపక్కల కాలనీలు, తిరుమల నగర్ అసోసియేషన్ అందరము ఆడవాళ్ళము వచ్చి ఇక్కడ ఆడపడుచులము ఆడుచుంటాము. వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు కూడా
సహకరిస్తారు.
సహకరిస్తున్నారు.
ఆనందంగా అందరం కలిసి ఆడు.
ఎక్కువగా స్టార్ట్ చేసింది గోమట్లము ఆర్యవైశ్యులము. ఆర్యవైశ్యులం అందరం కూడా ఇక్కడికి వస్తున్నాము. అందరూ ఈ తిరుమల నగర్ అసోసియేషన్ కాలనీ ప్రజలందరూ కూడా ఇక్కడికి వస్తారు, అందరు సపోర్ట్ చేస్తారు.
పండగ శుభాకాంక్షలు.
అందరికీ బతుకమ్మ పండుగ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. ఈ రోజు సద్దుల బతుకమ్మ స్పెషల్ గా జరుగుతున్నది. అందరూ ఆనందంతో దేవుడు కరుణించి వరుణ దేవుడు కూడా మాకు ఆడుకోవడానికి టైం ఇచ్చాడు. చాలా సంతోషము.